నేను మరి ఊరు వచ్చినప్పుడు ఇద్దరే ఉన్నారు, ఇప్పుడు నేను వెయ్యి మందిని చేశాను. నువ్వు ఒక్కడవే చేసావా? మరి సంఘం ఏమైంది బిడ్డ? ఇది వద్దు. హల్లెలూయా చెప్పగలరా? చివరికి ఒక్క మాట చెప్పనా? అక్కడే ఉంది, ఒకసారి చదవండి, చదవండి నాన్న. ఎవరైనా ఒక్క మాట చదవ చదువుతారా? ఇది ముఖ్యమైన మాట. ఎవరు తల్లి చదివారు ఇందాక?
నేటి వరకు జరుగునట్లు యెహోవా ఆయన నామమును బట్టి దీవించుటకును
ఆయన నామమును బట్టి. అది ఆ
లేవి గోత్రపు వారిని ఆ కాలమున యెహోవా ఏర్పరచుకొనెను.
మన దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారన్నా? దీవించడానికా, శపించడానికా? కానుకిపోతే నాశనం అయిపోతారా? ఏమనుకోమాకండి. హల్లెలూయా. అస్సలు నీ నోటిలో నుండి శాపం వచ్చిందంటే దేవుని సేవ ఆగిపోయిద్దంతే. మీరు ఏమన్నా అనుకోండి, మా పాస్టర్ గారు శాపనార్థాలు పెడతాడు, మా పాస్టర్ గారిని చూస్తే భలే భయం వేస్తుందమ్మా, శాపనార్థాలు పెడతాడు, శాపనార్థం మా పాస్టర్ అమ్మ అయితే ఇంకా శాపనార్థాలు పెట్టిద్దమ్మా. ఇట్లా భయపెట్టి ఎవరు నువ్వు ఏమన్నా రౌడీ షీటర్వా భయపెట్టి సంఘంలో కాపాడుకోవడానికి? ఇది ఎక్కడ కావాలో నాకు అర్థం కావట్లేదు. నీకు బుర్ర పని చేస్తుందా? మమ్మల్ని ఏడిపించినోడు బాగుపడ్డావు, నాశనం అయిపోతాడు, ఆడ చంపినోడే బాగానే ఉన్నాడు. ఈ ఉడత బెదిరింపులు వద్దు. అర్థమవుతుందా మీకు? ఉడత బెదిరింపులు వద్దు. చాతనైన వరకు దీవించండి. స్తోత్రం చెప్పాలి. వాళ్ళు దీవించబడితే కదా మనం కూడా సేవ ప్రశాంతంగా చేస్తాం. మీకు తెలియని విషయం కాదు, ఒక మాట చెప్తానే, చెప్పమంటారా? మా కర్మదల్లారు కూర్చున్నాగా చెప్పండి అంటారా? అట్లేం కాదు కదా. ఓకే, ఒక మనిషిని దృష్టిలో పెట్టుకొని నీకేదో బాధ కలిగిందని వాక్యం ఎప్పుడు చెప్పొద్దు. అందరి హృదయాలు నొచ్చుకుంటాయి. ఇంకా నువ్వు నీ మనసులో నీకున్న బలహీనత ఏమిటంటే ఆ మనిషి నిన్ను గాయపరిచింది, ఇంకా అదే ప్రసంగమా రెండు మూడు వారాలు ఆ ఉన్నంత నా కొద్ది మందిలో అర్థమైపోయింది కదా, ఏమే నీకోసమే ఈ వారం పోయిన వారం మొత్తం నీదే ప్రసంగం అంతా అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. నీకు దానికి అర్థమవుతుందా, అర్థం కావట్లేదా? అసలు ఆ ప్రస్తావన ఎత్తమాక. సరే, ఏరే కోటాలకు వెళ్ళారు, ఏరే సంఘానికి వెళ్ళారు అనుకో, ఇంకా ఏడు జాలటం లేదని వాక్యం సైతాన్లకి ఉన్నారులే, వాళ్ళు పోయేది కాకుండా మనం కూడా తీసుకెళ్ళారంట. నాకు తెలుసు, నాకు తెలీదా? పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియజేయలేదు అనుకున్నావా?
నువ్వు పొద్దుగూకులు ఆ మనిషి గురించి మాట్లాడమాకు, ఇక నీ నీ సంఘంలో ఉండలేదు. ఎక్కడికి చూడడానికి పోయిందో మళ్ళీ అక్కడికే వెళ్ళిపోయింది. ఆ వ్యక్తిని మర్చిపోయి వాక్యం చెప్పండి. స్తోత్రం చెప్పగలరా? ఎవరు సంఘాలలో కరెక్ట్గా ఉంటారు. ఎందుకంటే మనుషులు అన్న తర్వాత ఒక కొత్తదనం, అక్కడికి వెళ్ళి రెండు మాటలు వినొద్దాం అన్నారు. కానీ సామాన్యంగా వాక్యాన్ని సంఘాన్ని విడిచిపెట్టరు. స్థానిక సంఘాన్ని విశ్వాసులు సామాన్యంగా విడిచిపెట్టరు. అసలు నేను విడిచిపెట్టాలని వెళ్ళామా? నిన్ను విడిచిపెట్టాలని ఆ కూటానికి వెళ్ళాలా? నిన్ను విడిచిపెట్టాలని ఆ సంఘానికి వెళ్ళాలా? చూద్దాం, వాళ్ళు పిలుస్తున్నారు కదా రెండు మూడు సార్లు చూసేద్దాం, ఆయన ఏదో బాగా చెబుతున్నాడంట అని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మా పాస్టర్ గారు కూడా ఇలా చెబితే బాగుండు తండ్రి, మా పాస్టర్ గారిని ఇంకా వాడుకోను ఆయన అని ప్రార్థన చేస్తారు. కానీ చెయ్యి మా పాస్టర్ గారిని విడిచిపెడతామని అస్సలు అనుకోరు. నీ దెబ్బకు తట్టుకోలేక విడిచిపెడతారు. ఉన్న మాట ఇది, రియల్ ఇది. నీ చూపులకు తట్టుకోలేక నీదొక నీదొక పెద్ద గోల అయితే మైకి తీసుకున్న తర్వాత అమ్మగారు అప్పుడు దాకా బాగా పలకరించేది, ప్రమీల రా అనేది. వందనాలు అమ్మగారండి, చెప్పు ఏంటి? ఆమె తెలీదా నువ్వు రోజు ఎలా పలకరిస్తావో, ఈరోజు ఎలా చూస్తున్నావో? ఎందుకమ్మా అంత ఉక్రోషం? వాళ్ళ మీద ఇంకొంచెం ప్రేమ చూపిస్తే కదా పోకుండా ఉంటారు. అబ్బో ఇదేదో పోయేటట్టుంది, జారిపోయేటట్టుంది, దీని మీద ఇంకొంచెం ప్రేమ ఎక్కువ చేద్దాం, ఇంకొంచెం దీనికి ఉప్మా బొప్మా పెడదాం, కొంచెం ఏదైనా ఇంట్లో ఉంటే టీ పోయిద్దాం, ఇది పోయేటట్టుంది అని అనుకోవాలి. కానీ ఏంటి చెప్పు, మీలాగా చేయటం మా చేత కాదు. ఇక ఆమె పక్కెళ్ళి నన్ను కలుపుకోవట్లేదు, నేను అందామా వెళ్ళిపోదామా, పాస్టర్ గారు చూడపోతే వాక్యం అలా చెబుతాడు, పాస్టర్ అమ్మ గారు చూడకపోతే నేను ఎదురుంగెళ్ళి వాక్యం చెప్పి వందనాలు చెప్పినా కానీ ఆమె నన్ను కలుపుకోవట్లేదు. అక్కడికి వెళ్తేనేమో అరే రండిరా తల్లి, ప్రైజులాడమ్మా, పోయిన వారం వచ్చావు కదా నువ్వు, ఆడ దొంగ ప్రేమ వలకబోస్తున్నారాయే, నువ్వేమో ఇక్కడ ఈ పని చేస్తున్నావాయే, ఇంక ఎక్కడ ఆగుతారు? అర్థమైందా? ఎంత తెలుగులో అర్థం, మనం మంది ఒకే భాష కదా. హల్లెలూయా. అందుకని ప్రజలని డబ్బులు ఇచ్చినప్పుడే దీవించొద్దు. అసలు ఆ రోజు ప్రార్థన ఎంత నడిపింపంటే అర్జెంటుకు బస్సు ఉంటే బస్సు కూడా పోయిందాక ప్రార్థన చేస్తాడు. పదివేలు కట్ట చూశాడంటే ట్రైన్ పోయింది కూడా తెలీదు. అన్ని ఆశీర్వచనాలు ఎన్ని ఎన్ని ఎక్కడెక్కడ ఉన్నాయో, ద్వితీయోపదేశ కాండములు ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో, మరి ఇంకొక సంఖ్యాకాండములు ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో, ఆశీర్వాదాలన్నీ కుమ్మరించి కుప్పలు కుప్పలు అక్కడ వేసేస్తాడు.
మరీ ఓవర్గా ఒక్కరోజే ఆశీర్వాదాలు ఇస్తే వాళ్ళు బతకొద్దు. ఆశీర్వదించండి సందర్భానుసారంగా. ఏమనుకోకండి. బాధేసిన వాళ్ళు ఒకసారి అల్లులు చెప్పండి. నేను మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడలేదు, తక్కువ చేసి మాట్లా మెలకువలు ఇలా ఉందాం బాబు, బాధ్యత కలిగి బరువు కలిగి బరువు మోస్తూ పనిచేసుకుందాం. ఇంకోటి ఏం చెప్పాను, ప్రభు కొరకు నిలబడదాం. ఇంకోటి ఏదో చెప్పాను, ప్రతి విషయంలో మనం కనపరచాల్సింది ఎవరిని, కనపడాల్సింది ఎవరో. సేవించడం అంటే అదే. ఇది నిలబడ్డప్పుడు ఇప్పుడు మనందరం నిలబడతాం, ప్రార్థన చేసుకుంటాం, అదే స్తోత్రం చెబుతాం, ఇప్పుడు సేవిస్తున్నాం. క్రియల్లో సేవించాలి, మాటలో సేవించాలి, సాక్ష్యంలో సేవించాలి, ప్రసంగాలలో సేవించాలి. ప్రతి విషయంలో సేవించడం అంటే ఆయనను ఎత్తిపట్టడం, ఘనపరచడం. అది సేవకుని యొక్క బాధ్యత. చివరిగా నీ దగ్గరకు వచ్చే నీ ప్రజలని సంపూర్ణంగా హృదయపూర్వకంగా నిండు మనసుతో దీవించాలి. నీ కొడుకు నీ దగ్గర నుంచి వెళ్ళిపోతే పెళ్లి చేసుకొని వాడు చచ్చిపోవాలని కోరుకుంటావా? చెప్పాలి. ఎవరైనా కోరుకుంటాడా? మరి సంఘంలో ఉన్న ఒక విశ్వాసి పోతే ఎందుకు నువ్వు అలా కోరుకుంటావు? ఆడు నీ కొడుకు కాదు. నువ్వు చావాలనుకున్న కొడుకు ఎవడంటే ప్రభు అయిన యేసుక్రీస్తు కొడుకాడు. వాడు ఎక్కడున్నా చల్లగుండాలని నువ్వు కోరుకున్నప్పుడు వాడు పోతే నీకు వంద ఆత్మలు వస్తాయి. వాడిని ఎందుకు తీసేశాడో అర్థం చేసుకో. చెట్టుకు ఒక పండు కుళ్ళిపోయిన తర్వాత చెట్టు మీద ఉండదు. పండుకి ఆ తొడియం కుళ్ళిపోయిద్ది, చెట్టు మీద ఉంటుందా? కుళ్ళిపోయిద్ది, రాలిపోయిద్ది, ఉండకూడదు అది. అలాగనే వాడు కుళ్ళాడు, కుళ్ళినటువంటి వాడు రాలాడు. అర్థమైందా? పండి రాలితే పర్వలా, కుళ్ళి రాలాడు. పండి రాలిన పండు వేరు, కుళ్ళి రాలిపోయిన పండు వేరు. కుళ్ళిపోయిన వాడి గురించి నువ్వు కుళ్ళొద్దు. ఏమంటారు? హల్లెలూయా. పోతే పోనీ ఏసు రక్తమే జయం, ఇంకొక నీ ప్రభు అని అడుగుదాం. అంతేగాని వాడిని మాత్రం ఎక్కడ ఆడి సంగతే, ఆడి సంగతి చూడు, వీడి సంగతి చూడు, నాశనం అయిపోతారు అని చెప్పొద్దు. సంఘాలు దెబ్బతింటున్నాయి. అమ్మ మీ మా తెలుసులే పాస్టర్ గారు అంత జాగ్రత్తలు కూడా అనుకుంటున్నారా? నేనేమి సక్సెస్ అవ్వకుండా సేవలో చెప్పటల్లా, స్తోత్రం చెప్పాలి. నేను మీ మీలాగే ఆటుపోట్లు ఎదుర్కొని నేర్చుకొని సమస్యల్లో కష్టాల్లో సంఘం ఎలా ఎలా రియాక్ట్ అయిందో కూడా తెలుసు నాకు. కొన్నిసార్లు ఎలా వ్యతిరేకత వస్తుందో, ఎలా తిరుగుబాటుదారులు లేస్తారో అవన్నీ కాస్త కూస్త అనుభవాలు ఉన్నాయి. కనుక దాన్నే నేను మీకు చెప్పాను. కొంచెం లేట్ అయినా.